సంబంధించి ఈరోజు బహిరంగ ఏలం పాటకు హాజరైన సభ్యులు పాటదారులు గంగుల శ్రీనివాసరెడ్డి గారు, సాకి పెద్దరాజు గారు, రాయచోటి పవన్ కుమార్ గారు, నేడం సందీప్ గారు, సోమ బాలయ్య గారు, ఎన్వి శివకుమార్ గారు, మేకల సతీష్ కుమార్ గారు, తుపాకుల వీర ప్రతాప్ రెడ్డి గారు. టోటల్గా ఎనిమిది మంది పాటదారులు ధరావంతు చెల్లించి ఈ పాటలో పాల్గొంటున్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో కౌన్సిల్ వారి ఆమోదం మేరకు, గజెట్ నందు కలెక్టర్ గారి ఆమోదం మేరకు సూచనలు మీకు తెలియపరచడం ఏమనగా, పాటనందు బిడ్ అమౌంట్ మీద ప్రతి ఒక్కరు ఇరవై ఐదు వేల చొప్పున పాట పెంచుతూ పాడవలసిన విధంగా ముఖ్య గమనిక. మరి ముఖ్యంగా ఈ యొక్క పాట పూర్తయిన పిదప హెచ్చు పాటదారులు ఖచ్చితంగా మీరు నిర్ణయించిన హెచ్చు పాటదారుల అమౌంట్ మొత్తాన్ని మా యొక్క సూచన మేరకు మీకు అందించిన ప్రకారం ఎన్ఓ సర్టిఫికెట్ తదితర డిపార్ట్మెంట్లు అంటే ఎంఆర్ఓ, ఫైర్ స్టేషన్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ, ఈ నలుగురు డిపార్ట్మెంట్ల ద్వారా మీరు ఎన్ఓసి పురపాలక సంఘ కార్యాలయానికి ఐదు రోజుల్లో అప్పగించవలసిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా జిఎస్టీ వారి ద్వారా మీరు దాంట్లో సభ్యులై ఉన్న విధంగా మీకు నెంబర్ కేటాయించబడి ఉంటుంది. ఆ నెంబర్ తోటి కూడా మీరు ఎన్ఓసితో మాకు దాఖలు పరిచి, అదేవిధంగా అదే సమయంలో ఈ హెచ్చు పాటదారుడు ఎంత అమౌంట్ను కోట్ చేశారో ఆ అమౌంట్ మొత్తాన్ని ఏకమొత్తంగా చెల్లించే విధంగా తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా నగదు రూపంలో కానీ అదేవిధంగా బ్యాంక్ సెక్యూరిటీ డిపాజిట్ ద్వారా లోకల్ బ్యాంక్కి సంబంధించిన జాతీయ బ్యాంకుల ద్వారా బ్యాంక్ గ్యారంటీ మాకు అప్పగించవలసిందిగా ముఖ్యంగా తెలుపుతూ, అదే హెచ్చు పాటతో పాటు జిఎస్టీ అమౌంట్ కూడా కలిపి చెల్లించవలసిందిగా సభాముఖంగా పాటదారులకు తెలియజేస్తున్నాము. సభ ప్రారంభించటకు శ్రీయుత కమిషనర్ గారు ప్రారంభించబడుతుంది.
మీకు యథావిధిగా బిడ్ అమౌంట్, తర్వాత దాఖలు చేసే బిడ్ అమౌంట్, తర్వాత పబ్లిక్ యాక్షన్ యథా గతంలో ఏ విధంగా ఉందో which is highest దాన్ని మనం తీసుకోబడుతుంది. మనం ఇక్కడ గతంలో ఉన్నటువంటి రెండు మూడు సంవత్సరాల లాస్ట్ త్రీ ఇయర్స్గా మనం తీసుకున్నటువంటి దాన్ని బేస్ చేసుకుని మనం సర్కారు వారి పాట, మున్సిపల్ సర్కారు వారి పాట ఏం చేసామంటే కోటి యాభై లక్షలుగా మేము నిర్ణయించడం జరిగింది. దానిపై నుంచి మీరు పాట పాడాలని పాడాల్సి ఉంటుంది. ఇంతకు ముందే చెప్పడం జరిగింది, ప్రతి పాటకు కనీసం పాడేటప్పుడు ఇరవై ఐదు వేలకు తక్కువ కాకుండానే పాడవలసి ఉంటుంది.
ముందు పాల్గొనే దాని ముందు టెండర్ బాక్స్ ముందు క్లోజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అవి అయిన తర్వాతనే ఈ పాట స్టార్ట్ చేస్తాం.
క్లోజ్ చేయడం జరిగింది. ఇక బహిరంగ వేలం ప్రారంభిస్తున్నాము. మన శ్రీయుత కమిషనర్ గారు బిడ్ అమౌంట్ తోటి ప్రారంభించడం జరుగుతుంది.
అందరికీ సారీ, అందరూ అటెన్షన్ ప్లీజ్. ఈరోజు మనం ఈ పాట నిర్వహించుకునేది అందరికి తెలిసినటువంటి విషయమే. ఏదైతే మనం ఈ నలభై ఐదు రోజులుగా నిర్వహించుకునే పోయే ఎగ్జిబిషన్ సంబంధించినటువంటి దీనికి సంబంధించి మొట్టమొదటిగా సర్కారు వారి పాట కోటి యాభై లక్షలుగా మేము నిర్ణయించడం జరిగింది.
సతీష్ కుమార్ గారు ఒక కోటి యాభై ఐదు లక్షలు అంటే ఐదు వేలు పెంచారు. సర్కారు వారి పాట ఐదు లక్షలు.
కోటి యాభై ఆరు
ఒక కోటి యాభై
కోటి యాభై ఆరు.
సార్ పేరు చెప్పండి. శివకుమార్ శివకుమార్ గారు. బాలయ్య గారు యాభై ఏడు. గంగుల ఫస్ట్ ఒకటో నెంబర్ యాభై ఎనిమిది, ఒక కోటి యాభై ఎనిమిది లక్షలు. కోటి అరవై లక్షలు. ప్రతాప్ రెడ్డి కోటి అరవై ఒకటి. ప్రతాప్ రెడ్డి కోటి అరవై ఒకటి లక్షలు. కోటి అరవై రెండు. శివకుమార్ గారు కోటి అరవై రెండు. శివకుమార్ గారి పాట కోటి అరవై రెండు. గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట కోటి అరవై మూడు. గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట కోటి అరవై మూడు. అరవై నాలుగు కోటి అరవై నాలుగు పవన్ కుమార్. కోటి అరవై నాలుగు పవన్ కుమార్ గారు. ఒకటి అరవై ఐదు ఏం పేరు? శివకుమార్ గారు. శివకుమార్ గారు ఒక కోటి అరవై ఐదు. అరవై ఆరు గంగుల శ్రీనివాసరెడ్డి గారు. ఒక కోటి అరవై ఆరు గంగుల శ్రీనివాసరెడ్డి గారు.
గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట కోటి అరవై ఆరు. అరవై ఏడు శివకుమార్ గారి పాట. శివకుమార్ గారి పాట కోటి అరవై ఏడు. సపరేట్ ఒక కోటి ఇరవై ఐదు వేలు. సరే, ఇరవై ఐదు వేల మీద పాడింది అంటే అంత లక్ష లక్ష వచ్చారు. డెబ్బై లక్ష ఇరవై ఐదు వేలు గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట.
ఆదాయం వస్తుంటే బా అసలు వాటర్ వాన పడితే చాలా ఇబ్బందిగా ఉంది ఆడ. ఎవరు వాడినా కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే ఓకే. పెద్దిరాజు గారి పాట ఒక కోటి డెబ్బై లక్షల యాభై వేలు పెద్దిరాజు గారి పాట. డెబ్బై లక్షల యాభై వేలు. సార్ పవన్ కుమార్ గారు ఒక కోటి డెబ్బై ఒకటి లక్షలు పవన్ కుమార్ గారి పాట. పవన్ కుమార్ గారి పాట ఒకటి డెబ్బై ఒకటి. ఒకటి ఇరవై ఐదు గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట. గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట ఒక కోటి డెబ్బై రెండు లక్షలు పెద్దిరాజు గారి పాట. శివకుమార్ గారి పాట ఒకటి డెబ్బై మూడు. ఒకటి డెబ్బై ఆరు. డెబ్బై ఆరు లక్షలు పెద్దిరాజు గారి పాట. ఒకటోసారి సాకే పెద్దిరాజు గారి పాట ఒక కోటి డెబ్బై ఆరు లక్షలు ఒకటోసారి. ఒకటి డెబ్బై ఆరు. పెద్దిరాజు గారి పాట ఒకటి డెబ్బై ఆరు రెండోసారి. సాకే పెద్దిరాజు గారి పాట ఒక కోటి డెబ్బై ఆరు లక్షలు రెండున్నర సారి.
రెండున్నర కూడా ఉంది.
దీంట్లో ఉంది. ఓకే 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 రెండు
కడప జిల్లా
ఒకటి డెబ్బై ఆరు రెండున్నర సారి.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఎగ్జిబిషన్ వేలంపాట.
పెద్దిరాజు గారి పాట ఒకటి డెబ్బై ఆరు రెండో తక్క.
పెద్దిరాజు అయితే బాక్స్ టెండర్లు
రాజు గారి పాట ఒకటి డెబ్బై ఆరు రెండున్నర సారి.
అనే వ్యక్తి.
సాకే పెద్దిరాజు గారి పాట ఒక కోటి డెబ్బై ఆరు లక్షలు మూడోసారి. ఓకే, ఐదు టెండర్లు కవర్లు పాల్గొన్నారు. ఓకేనా? ఓకే ఓకే పాల్గొన్నారు. శ్రీనివాసరెడ్డి గారు
మైక్ మైక్ దగ్గర మైక్ మైక్.
కోటి యాభై లక్షలు కోటి చేశారు. సందీప్ సందీప్ కోటి యాభై రెండు లక్షలు బాలయ్య నమోదు పరిచింది. వీర ప్రతాప్ రెడ్డి కోటి యాభై లక్షలు నమోదు పరిచారు.
ఎన్వి శివకుమార్ గారు ఒక కోటి తొంభై.
ఎన్వి శివకుమార్ కోటి తొంభై ఒక్క లక్షల నలభై నాలుగు వేల రూపాయలండి. ఒక కోటి తొంభై తొంభై ఒక్క లక్షల నలభై నాలుగు వేలు.
నా నా ఇక్కడ చూడే నా.
ఏ శివకుమార్ శివకుమార్ గారు.
ఏమండి, బిడ్డలో పాటలు సంతకాలు చేయండి అందరూ.